రైతు సోదరులకు నమస్కారము. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి 6, 2025. Welcome to my channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్ దిగుమతి గురించి మరియు ములకలచెరువు టమాటా మార్కెట్ రేట్స్ గురించి తెలుసుకుందాం. ములకలచెరువు టమాటా మార్కెట్లో ముందుగా ఇక్కడ లెవెల్ బాక్సు 23 కేజీలు, 24 కేజీల బాక్సు. ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ పరంగా చూసుకుంటే ఈరోజు సూపర్ టాప్ వచ్చి 440 రూపాయలు తగ్గారు, 440 రూపీస్. అలాగే ఎక్కువగా యావరేజ్ చూసుకుంటే 150 రూపాయల నుంచి 200, 250, 300, 350, 4, 350 దాకా ఎక్కువ యావరేజ్ కాయలు వేశారు. ఈ పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే 30 రూపాయల నుంచి 40, 50, 60, 70 రూపాయల దాకా ఈ పొడికాయలు వేశారు. ఈ టమాటా కాయలు అనేది స్టాక్ కొద్దిగా తగ్గిపోతుంది. టమాటాలు తోటలు లేవు అనుకుంటున్నా. ఎక్కువగా ఈ అనంతపురం కాయలు, ఈ రాయపూర్ కాయలు ఉన్నాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.